యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై పలికిన ఏడు మాటలు. మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనము. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. Then Jesus said, Father, forgive them, for they do not know what they do. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడో వచనము. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. And Jesus said to him, Assuredly I say to you, today you will be with me in paradise. మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనము. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. When Jesus therefore saw his mother and the disciple whom he loved standing by, he said to his mother, Woman, behold your son. నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనము. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తిని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. And about the ninth hour Jesus cried out with a loud voice, saying, Eli, Eli, lama sabachthani, that is, My God, my God, why have you forsaken me? ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. After this Jesus, knowing that all things were now accomplished, that the scripture might be fulfilled, said, I thirst. ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పయో వచనము. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. So when Jesus had received the sour wine, he said, It is finished, and bowing his head, he gave up his spirit. ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరో వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. And when Jesus had cried out with a loud voice, he said, Father, into your hands I commit my spirit. Having said this, he breathed his last. Praise the Lord.